కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ కూటమి ప్రభుత్వం ఆదేశాలతో ఏలేశ్వరం పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో తిరంగా శాంతియుత ర్యాలీ చేపట్టారు. ఎమ్మెల్యే సత్యప్రభ కూటమి శ్రేణులతో పట్టణంలో మండల పరిషత్ కార్యాలయం నుండి బాలాజీ చౌక్ సెంటర్ వరకు దేశభక్తి నినాదాలతో శాంతియుత ర్యాలీ చేపట్టారు. భారత్ ఆర్మీ పాకిస్తాన్ తీవ్రవాదులపై జరిపిన దాడిలో అమరులైన సాని సైనికుల మృతికి పార్టీ శ్రేణులతో కలిసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ కాశ్మీర్ కాశ్మీర్లో అమాయకులను బలి తీసుకున్న పాకిస్తాన్ ఉగ్రవాదులకు తగిన గుణపాఠం చెప్పిన ప్రధాని మోదీ, ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన త్రివిధ దళాలకు ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. శత్రు దేశంపై ప్రాణాలు లెక్క చేయకుండా పోరాడిన వీర జవాన్లకు సెల్యూట్ చేస్తున్నామన్నారు. తీవ్రవాదుల పట్ల భారత ప్రభుత్వం చేపట్టిన సైనిక చర్యపై హర్షం వ్యక్తం చేశారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిగిన ఈ యుద్ధంలో భారత్ సాధించిన అతిపెద్ద విజయంగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, కూటమి నాయకులు సింగిల్దేవి సత్యరాజు, మేడిశెట్టి బాబీ, బొదిరెడ్డి గోపి, ముది నారాయణస్వామి, వెన్నా శివ, పర్వత సురేష్, బద్ది రామారావు, వివిధ స్వచ్ఛంద సంఘాల నాయకులు, భారీ సంఖ్యలో మహిళలు, పట్టణ పౌరులు, నియోజకవర్గ కూటమి నాయకులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
ఏదైతే మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో వారికి కృతజ్ఞతా భావంతో ఒక సెల్యూట్ పరంగా ఈ ర్యాలీ నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇక్కడ మనం కూటమి నాయకులతో పాటు అన్ని వర్గాలకు చెందిన వ్యక్తులు, సోదర సోదరిమణులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మరొక్కసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే పహల్గాంలో ఉగ్రవాద పేరుతో ఇరవై ఆరు మంది అమాయకుల్ని పొట్టలు పెట్టుకున్నారు. మన అమాయకులు అక్కడ విహారయాత్రకు వచ్చిన సాధారణ ప్రజలు వారందరూ కూడా కాళ్ళు పట్టుకుని మొరపెట్టుకున్నా కూడా వారు కనీసం కొంచెం కూడా దయ చూపించకుండా ఇరవై ఆరు మందిని విచక్షణారహితంగా పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఆడబిడ్డల సింధూరం, నుదుటి మీద ఉన్న సింధూరాన్ని ఏదైతే ఉగ్రవాదం పేరుతో వారందరూ చేసేశారో అదే సింధూరం పేరుతో మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూ సింధూరాన్ని మన త్రివిధ దళాలకు ఆదేశించడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మన దేశ త్రివిధ దళాలు ఉగ్రవాదం అణిచివేయాలి, ఉగ్రవాదుల్ని అంతమొందించాలని ఒక నిర్ణయంతో వారి మీద ఉగ్రవాదుల్ని అంతమొందించడం జరిగింది. దానికి కృతజ్ఞతా భావంతో ఈనాడు మనం ఈ ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. ఖచ్చితంగా మనం ఈ రోజు అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రాలు అక్కడ ఉన్న త్రివిధ దళాల కాపలా కాసి మన దేశ రక్షణకి వారు చేస్తున్న దానికి ఈ క్షణం మనం తప్పకుండా తలుచుకుని తీరాలి. ఈ సైనికుల పోరాటంలో మురళీ నాయక్ అన్న సైనికుడు మన వీరమరణం చెందడం జరిగింది. వారికి ఈ సందర్భంగా వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఎంతో మంది యువకులు అందరు దేశభక్తులను అందరినీ తలుచుకుని ఈ రోజు గర్వపడుతున్నారు. అంతమందిని వీరమరణం పొందిన సైనికులే కాదు, త్రివిధ దళాలు అందరినీ కూడా ప్రతి ఒక్క సైనికుల్ని మనం ఈ క్షణం తలుచుకుని వారందరికీ మనం కృతజ్ఞతాభావం చూపించడం అన్నది మన ప్రతి భారతుడికి వారి కర్తవ్యం. ఏదైతే త్రివిధ దళాలు ప్రపంచానికి కూడా తెలియజేసింది భారత భారతీయత యొక్క బలం ఏదైనా తెగించే అటువంటి ధైర్యాన్ని ఒక పాకిస్తానీలకే కాదు ప్రపంచానికి కూడా తెలియజేసిన ఈ యుద్ధంతో ఇదంతా మనం తప్పకుండా తెలుసుకుని వారందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతాభావంతో తలుచుకుని వారందరికీ సెల్యూట్ చేయడం అన్నది మనందరి బాధ్యత. అదేవిధంగా ఈ రోజు ఈ ర్యాలీలో నాతో పాటు పాల్గొన్న మహిళలు, ఒక మహిళా ఎమ్మెల్యేగా అక్కడ ఉన్న సైనికుల్లో మహిళా సైనికులందరికీ కూడా నేను ఈ సందర్భంగా వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఒక మహిళగా మహిళలు కూడా పోరాటంలో ఎక్కడ తీసుకోరని సమానంగా ఈ పోరాటం ఈ సైనికులతో పాటు అందరితో పాటు ఈ మహిళా సైనికులు కూడా ఆ యుద్ధంలో పాల్గొని విజయం అందించినందుకు వారందరికీ కూడా ఈ సందర్భంగా నా అభినందనలు తెలియజేస్తూ.